పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
Duvvada Srinivas, దివ్వెల మాధురి వీరి గురించి కొత్తగా పరిచయం అవసరం లేదనుకుంటా. నిజానికి వీరిద్దరికి సంబంధించి న్యూస్ కానీ ఇతరత్ర వీడియోలు తరచూ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటాయి. ఎందుకో తెలియదు కానీ వీరి టాపిక్ అంటేనే జనాలకి ఎక్కడ లేని అటెన్షన్. పెళ్లి కాకముందే ఒక్కటైన వీరిద్దరూ ఇంటర్వ్యూలు ఇవ్వడం, అవి కాస్త వైరల్ కావడం చూస్తూనే ఉంటాం. అయితే వీరి గురించి ఇప్పుడెందుకంటారా? ఏం లేదండి, వీరిద్దరికీ సంబంధించిన మరో వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఈసారి ఇంకేంటో అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, Duvvada Srinivas దివ్వెల మాధురికి కాస్ట్లీ రింగ్ తొడిగాడు. ఏంటి రింగ్ తొడిగాడా అని షాక్ అవ్వకండి, నిజంగానే తొడిగాడు. అందుకు సంబంధించిన వీడియోనే ప్రజెంట్ ట్రెండింగ్లోకి వచ్చింది. Duvvada Srinivas, దివ్వెల మాధురి మధ్య సాన్నిహిత్యం గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. వీరి మీద ఎన్ని విమర్శలు వచ్చినా వారు మాత్రం తమకు నచ్చినట్లుగా ఉంటూ బంధాన్ని కొనసాగిస్తున్నారు. అంతెందుకు, విడాకుల అంశం కోర్టులో ఉందని క్లియర్ అవగానే పెళ్లి కూడా చేసుకోబోతున్నామని వీరిద్దరూ బహిరంగంగా అనేక ఇంటర్వ్యూలలో చెప్పుకోవచ్చారు. అయితే ఈ క్రమంలోనే Duvvada Srinivas తన ప్రియురాలు దివ్వెల మాధురికి తాజాగా కాస్ట్లీ రింగ్ తొడగడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Duvvada Madhuri కోసం శ్రీనివాస్ ఆ ఉంగరాలను ప్రత్యేకంగా డిజైన్ చేయించినట్టుగా తెలుస్తుంది. ఈ రెండు ఉంగరాలను మాధురి చేతి వేళ్లకు తొడిగిన దువ్వాడ ఆమె ముఖంలో సంతోషం చూసి మురిసిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఎవరికి తోచినట్లుగా వారు కామెంట్ చేస్తున్నారు. అంటే దువ్వాడ దివ్వెలకు ఎంగేజ్మెంట్ అయినట్లేనా అని కొందరు కామెంట్ చేస్తుంటే, ఏందిరా స్వామి మాకిదంతా అంటూ మరికొందరు విసుక్కుంటున్నారు. ఇంతకు మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.